హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ముందు చూపు కథ గురించి తెలుసుకుందాం. నరసింహాపురం గ్రామంలో రామయ్య, శరభయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవారు. శరభయ్య సంతలో సరుకులు కొనడానికి, రామయ్య బంధువులు ఇంటికి వెళ్దామని పొరుగురికి బయలుదేరారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత రామయ్య సంచిని చూసి శరభయ్య, మిత్రమా, సంచిలో అరటిపండ్లు, గొగ్గులు, ఆటబొమ్మను ఎందుకు తెస్తున్నావు? నీ బంధువులకు ఇవ్వడానికా అన్నాడు. అవును అన్నాడు రామయ్య. వెంటనే శరభయ్య, నీదదంతా చాస చాదస్తం కానీ అక్కడ సంతలో ఈ వస్తువులు దొరకవా అన్నాడు. రామయ్య నవ్వి ఊరుకున్నాడు. తర్వాత శరభయ్య, మిత్రమా, నా దగ్గర చాలా డబ్బు ఉంది. దీనిని నీ సంచిలో పెట్టుకో. నా ఖాళీ సంచి కూడా నీ సంచిలోనే పెట్టేస్తాను. కొద్దిసేపు నీవు, తర్వాత నేను పట్టుకోవచ్చు. ఇద్దరికి కాస్త ఉపశమనంగా ఉంటుంది అన్నాడు. సరేనన్నాడు రామయ్య. తర్వాత రామయ్య ఆ డబ్బులను తీసుకొని నడకను కొనసాగించారు. వారు అడవిలోకి ప్రవేశించారు. అక్కడ కొన్ని కోతులు ఒక్కసారిగా వాడి వారిపై దాడి చేశాయి. సన్ రామయ్య తన సంచిలో ఉన్న అరటి పండ్లు తీసి దూరంగా విసిరివేశాడు. కోతులు వారిని వదిలిపెట్టి అరటి పండ్ల వైపు పరిగెత్తాయి. శరభయ్య రామయ్యతో, మిత్రమా, నీవు తెచ్చిన ఈ అరటిపండ్లు భలేగా ఉపయోగపడ్డాయి అన్నాడు. మరికొద్ది దూరం వారు వెళ్ళగానే దొంగల గుంపు వారిని అడ్డగించింది. శరభయ్య భయంతో వణికిపోయాడు. ఓ దొంగ, ఏయ్, నీ దగ్గర డబ్బు ఇచ్చేయండి అని అరిచాడు. రామయ్య వెంటనే తన జేబులో ఉన్న ఒక చిన్న మూట తీసి వారికి ఇచ్చాడు. వాళ్ళు అతని చేతిలో సంచిని మొత్తం వెతికారు. అందులో వారికి రెండు గొగ్గులు, ఒక ఆట బొమ్మ తప్ప ఏమీ కనిపించలేదు. దాంతో సంచిని తిరిగిచ్చేసి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయిన తర్వాత రామయ్య, నా డబ్బును నీ సంచిలో సర్దుతానని చెప్పి నీ జేబులో పెట్టుకున్నావు. నీవు ఎంత మూర్ఖుడివి, నా డబ్బు నాకు ఇవ్వాల్సిందే అన్నాడు. సరేనన్నాడు రామయ్య. ఆ తర్వాత తాము వెళ్ళే గ్రామ సరిహద్దులకు చేరుకున్నారు. ఇంతలో ఓ బాలుడు చెట్టుపై ఉన్న తేనె తుట్టెను రాయితో కొట్టాడు. దానికి ఉన్న తేనెటీగలన్నీ లేచి ఆ బాలుడితో పాటు వారిని చుట్టుముట్టాయి. వెంటనే రామయ్య తన రెండు గొగ్గులను తీసి ఒకటి ఆ బాలుని రమ్మని పిలిచి అతనితో పాటు తాను కప్పుకొని మరొకటి శరభయ్యకిచ్చి కప్పుకోమన్నాడు. దాంతో వారు తేనెటీగల దాడి నుండి క్షేమంగా బయటపడ్డారు. చివరికి గ్రామం చేరుకున్నారు. అప్పుడు రామయ్య శరభయ్యతో, మిత్రమా, ఈ అరటిపండ్లు, ఆట బొమ్మ, గొ గొంగులు ఎందుకని అన్నావు. కానీ నేను ముందు చూపుతో తెచ్చిన అవే మనల్ని కాపాడాయి. ఇదిగో నీ డబ్బు. నేను దొంగలకు నా జేబులోనే చిల్లర డబ్బులు మాత్రమే ఇచ్చాను. నీ డబ్బు ఈ ఆట బొమ్మతో సురక్షితంగా ఉంది అని ఆ ఆట బొమ్మ డబ్బు తీసి శరభయ్యకు ఇచ్చాడు. శరభయ్య ఆశ్చర్యపోయి, రామయ్య, నీవు ఎంత తెలివిగలవాడు! నిన్ను అనవసరంగా చాదస్తపు వాడవని నిందించాను. నేను మూర్ఖుడను. నా డబ్బులు నీవు ఈ బొమ్మలోనే నాకు కూడా తెలియకుండా దాచావు. నన్ను ఆ కోతుల గుంపు నుండి, దొంగల నుంచి, తేనెల బారి నుండి కూడా కాపాడావు. నీలాంటి మిత్రుడు ఉండడం నా అదృష్టం అన్నాడు. తర్వాత శరభయ్య సంతకు రామయ్య బంధువుంటికి వెళ్ళిపోయారు.